Rowdy hero Vijay Deverakonda career ఎన్నడూ లేనంతగా బిజీగా ఉన్నారు. ఇది ఫ్యామిలీ స్టార్ పరాజయం తర్వాత వరుసగా క్రేజీ ప్రాజెక్టులను లైన్లో పెట్టారు. అందులో ఒకటి దర్శకుడు రవికిరణ్ కోలాతో చేస్తున్న మూవీ. పాన్ ఇండియా లెవెల్లో వస్తున్న ఈ సినిమాను దిల్ రాజు నిర్మిస్తున్నారు. ఇటీవల ఈ ప్రాజెక్టుకు సంబంధించిన అధికారిక ప్రకటనిస్తూ కాన్సెప్ట్ పోస్టర్ విడుదల చేశారు మేకర్స్. చాలా ఇంటెన్స్ గా ఉన్న ఈ పోస్టర్ ఆడియన్స్ ను విపరీతంగా ఆకట్టుకోవటమే కాదు, సినిమాపై అంచనాలను పెంచేసింది. అయితే తాజాగా ఈ సినిమా గురించి ఒక క్రేజీ న్యూస్ ఫిల్మ్ వర్గాల్లో వైరల్ గా మారింది. అదేంటంటే ఈ సినిమాలో విజయ్ దేవరకొండకు జోడీగా లేడీ సూపర్ స్టార్ సాయి పల్లవి నటించనున్నారట. 80వ దశకంలోని ఇంటెన్స్ కథతో వస్తున్న ఈ సినిమా పాయింట్ సాయి పల్లవికి బాగా నచ్చిందట. తెలుగు తెరపై ఇప్పటి వరకు చూడని సరికొత్త ప్రేమ కథతో వస్తున్న ఈ సినిమాను ఆమె ఇటీవల ఒక చేసిందని సమాచారం. ఇది విషయంపై త్వరలోనే అధికారిక ప్రకటన రానుందట. ఇక ఈ లేటెస్ట్ న్యూస్ తో విజయ్ దేవరకొండ సినిమాపై అంచనాలు పెరుగుతున్నాయి. మరోపక్క సాయి పల్లవి కూడా ఈ సినిమాను ఓకే చేశారంటే ఈ సినిమాలో ఖచ్చితంగా మ్యాటర్ ఉంటుందనే ప్రేక్షకుల నమ్మకం. అది ఈ సినిమా విషయంలో కూడా నిజమవుతుందని, ఈ సినిమా ఖచ్చితంగా విజయం సాధిస్తుందని కామెంట్ చేస్తున్నారు విజయ్ ఫ్యాన్స్.